గైస్, మనం ఇంకో రోజు అయితే fishing వచ్చామన్నమాట. సో fishing రాడ్ అలాగే ఒక ఫీడర్. సో పెద్దోళ్ళు కూడా ఆడుతున్నారు, పెద్ద పెద్ద వేటగాళ్ళు అయితే ఉన్నారు. చూద్దాం మనకేం చేపలు పడతాయో. రైట్, జాగ్రత్త తాత. అవును.
ఒక అడుగు వేసేది.
ब्यान बंद करता नहीं, ब्यान बंद करता। हाँ, ठीक।
తర్వాత కానీ ఆడు వైరం జాగ్రత్త. అటు తీసుకెళ్ళి కావాలా?
నా వైర్ ఉంది, జాగ్రత్త.
వచ్చింది బాబాయ్.
సో గైస్, మనకు తెలిసిన అన్నోళ్ళకైతే చేప పడింది అనమాట. ఇది వచ్చేసి మైలా మోసు, చూసారు కదా తెల్లగా ఉంది. ఇది మైలా మోసు అనమాట. ఒక కేజీన్నర దాకా ఉంటుంది.
దొరక.
గొరక. ఓకే, తీసే.
కళ్ళు చూడు ఎంత ఉన్నాయి.
పండు ఇది కొట్టు.
గొరకల్లే పోయిందే?
పోదులేరా, ముళ్ళు గుచ్చుకుంది.
పోలేదులే,
ఇప్పుడు అది కాదు, అది ఇది పోదరా, ఇది కూడా ఎక్కడికి పోదు.
గట్టిగా వేసుకుంది. ఎంత అంత బాగా వేసుకుందా?
దానికి కూడా ఇలా చేసుకుంటున్నాం. రాత్రి షట్టర్లో దింగేసేది.
చూసా నేనేగా ముళ్ళు తీసింది, గట్టిగా వేసుకుంది పైకి.
ఇదైతే అసలు ఎక్కడ పోదురా.
ఇందాక కూడా రాగింది కూడా అలా గుచ్చుకుంది. సరేలే, చాలా టైం పట్టేటట్టుంది.
చేస్తుంటేనే పెట్టు, ఆగమంటే ఆగేదాన్ని.
ఒకటి పెద్ద వేస్తుంది, ఒకటి పట్టామా మరి కింద ఉన్నట్టుంది. సో గైస్, వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.